Hello guys, welcome to Share Your Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్ లబ్ధిదారులు అయితే ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ ఉన్నారు. పెంచైతే పెంచి కొత్త పెంచైతే ఇవ్వాలనేసి మొత్తానికి సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే వారికైతే మరో శుభా చెప్పారు. మొత్తానికి అయితే పెంచైతే పెంచి కొత్త పింఛైతే ఇవ్వబోతున్నారు. వృద్ధులు వితంతుకు నాలుగు వేలు, దివ్యాంగ ఆరు వేలు చొప్పున కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది కాబట్టి హామీ ప్రకారమే పెంచైతే పెంచి కొత్త పింఛైతే ఇవ్వబోతున్నారు. కాబట్టి ఎప్పటి నుంచి కొత్త పింఛ ఇస్తారు, ఎవరికి ఇస్తాను దానిపై ఈ వీడియో పూర్తి చెప్తాను చూడండి. చూడండి ఫేస్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిల్హోన్ చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికి అయితే Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పింఛన్ లబ్ధిదారులకైతే గత ప్రభుత్వంలో ఆసరా పింఛన్ పథకంలో భాగంగా పింఛన్ అయితే పంపించేశారు. అని పున్న ప్రభుత్వం కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. Telangana కాంగ్రెస్ గెలిచిన వీటిని ఆసరా పింఛన్ కాస్త చేయూత పింఛన్గా మార్చి వృద్ధులు వితంతుకు నాలుగు వేలు, దివ్యాంగ ఆరు వేలు చొప్పున పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇస్తామని చెప్పారు. ఇప్పుడు Telangana కాంగ్రెస్ అధికారం వచ్చి సంవత్సరాల పైన అవుతున్నా ఇంకా పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వలేదనేసి వృద్ధులు, వితంతులు, దివ్యాంగులు, ప్రతిపక్ష నాయకులు, ఒంటరి మహిళలు, కలుగీత కార్మికులు అందరూ విమర్శ చేస్తున్నారు రాష్ట్ర ప్రభుత్వం మీద. ఇప్పుడైతే Telangana రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే పదహారు రకాల పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే ఇంటింటి సర్వే కూడా పూర్తి చేశారు. ఎందుకంటే గత ప్రభుత్వంలో అర్హత లేకుండా కొంతమంది పింఛన్ అయితే తీసుకున్నారనేసి ఇప్పుడున్న ప్రభుత్వం అయితే విజ్ఞప్తి చేశారు. కాబట్టి ఈ నేపథ్యంలో అధికారులు అయితే ఇంటింటి సర్వే చేసి ఎవరైతే గత ప్రభుత్వంలో అర్హత లేకుండా పింఛన్ తీసుకున్నారో వాళ్ళనైతే లిస్ట్ నుంచి పేరు చేసి, ఎవరైతే గత ప్రభుత్వంలో అర్హత ఉన్న పింఛన్ తీసుకోలేదో ఎవరైతే లిస్టులో పేరు చేర్చి అలానే కొత్త వాళ్ళకి పింఛన్ కూడా దరఖాస్తు చేయించారు. అలానే మనకైతే కొత్త వాళ్ళు కూడా పింఛన్ అయితే దరఖాస్తు చేసుకున్నారు. హెచ్ఐవి బాధితులు, ఒంటరి మహిళలు, కలుగీత కార్మికులు మొత్తం అయితే అందరు దరఖాస్తు చేసుకున్న తర్వాత ఆ నివేదిక మొత్తం సీఎం గారికి సమర్పించారు. ఎంతమంది కొత్తగా దరఖాస్తు చేసుకున్నారు, పాత వాళ్ళు ఎంతమంది అనేసి మొత్తానికైతే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ నివేదిక మొత్తం పరిశీలించి మొత్తానికి అయితే వృద్ధులు వితంతుకు నాలుగు వేలు, దివ్యాంగ అరవై వేలు చొప్పున పెంచితే పెంచి మొత్తానికి అయితే పదహారు రకాల పింఛన్లు పెంచి కొత్త పింఛన్ ఇవ్వబోతున్నారు. మనకైతే దసరా పండుగ కానుక, అందులో మనకైతే రాష్ట్ర వ్యాప్తంగా సర్పంచ్ ఎలక్షన్స్, పంచాయతీ ఎలక్షన్స్ కూడా ఉన్నాయి. కాబట్టి ఈ నేపథ్యంలో మనకైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ పింఛన్ పెంచి కొత్త పింఛన్ పంపించేయబోతుంది దసరా పండుగ కానుకగా. కాబట్టి ఇది సువా అని చెప్పచ్చు. కాబట్టి మనకైతే ముఖాన్ని స్కాన్ చేసి ఈ కొత్త పింఛన్ అయితే పంపించేస్తారంట. కాబట్టి ముఖాన్ని స్కాన్ చేసిన తర్వాతనే వృద్ధులు వితంతుకు నాలుగు వేలు, దివ్యాంగ అరవై వేలు చొప్పున పింఛన్ అయితే పంపించేస్తారంట. మనకైతే ముఖాన్ని స్కాన్ చేసి ఈ కొత్త పింఛన్ అయితే పంపించేస్తారంట. దీని సంబంధించిన సాఫ్ట్వేర్ కూడా తీసుకొచ్చామనేసి ఇప్పుడే మంత్రి సీతక్క గారు చెప్పారు. కాబట్టి ఈ నేపథ్యంలో రేపటి నుంచి కొంతమందికి అధికారులు అయితే ఇంటి దగ్గర వచ్చి పింఛన్ అయితే పంపించేస్తారంట. కొంతమందికి బ్యాంక్ ఖాతా జమ చేస్తారంట ఈ కొత్త పింఛను. మొత్తం అయితే పింఛన్ లబ్ధిదారులు చాలా మందికి ఈ విషయం తెలియదు, దసరా నుంచి కొత్త పింఛన్ అయితే ఇస్తున్నా అనేసి. కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన విలుహం చేసుకోండి. Thank you watching, thank you.